అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మే 13వ తారీఖు నాడు జరగబోయే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీని గెలిపించే స్టార్ క్యాంపెయినర్ల మేమే అంటూ ముందుకు వస్తున్న వారు ఎవరంటే, ప్రతి నెల 1వ తారీఖు నాడే జీతాలు అందుకోవాలని కోరుకునే లక్షలాది మంది ప్రభుత్వ ఉద్యోగస్తులు మరియు పెన్షనర్లు, ప్రతి నెల నిరుద్యోగ భృతి కోరుకునే లక్షలాది మంది నిరుద్యోగ యువత, ప్రతి నెల 4000 రూపాయల పింఛను కావాలని కోరుకునే లక్షలాది మంది అవ్వాతాతలు, ప్రతి సంవత్సరం 3 ఉచిత గ్యాస్ సిలిండర్లు మరియు 18,000 రూపాయలు కోరుకునే కోట్లాది మంది మహిళలు, తమ ఆస్తి పత్రాల మీద, పాస్ పుస్తకాల మీద జగన్మోహన్ రెడ్డి ఫోటో కానీ పెత్తనం కానీ ఉండటానికి ఇష్టపడని కోట్లాది మంది రైతులు, 20 లక్షల ఉద్యోగాలు కోరుకుని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర యువత, కరెంటు ఛార్జీలు, ఆర్టీసీ ఛార్జీలు, ఆస్తి పన్ను బాధుడితో విసిగెత్తిపోయిన కోట్లాది మంది బాధితులు, వీరందరూ కలిసి చేయి చేయి కలిపి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేయడానికి.